Hi guys, welcome back to our channel Rishi Roshan ideas and vlogs అండి. టుడే అయితే నేను మా వారి బర్త్డే అక్టోబర్ నైన్టీన్ అనమాట. అప్పుడు ఒక గిఫ్ట్ అనేది తీసుకున్నాను, జస్ట్ స్మాల్ గిఫ్ట్. ఒక షర్ట్ అనేది తీసుకొని అది గిఫ్ట్ ప్యాక్ చేయించాను అనమాట. సో అప్పుడు ఆయన రావడం కుదరలేదు, వచ్చి నాకు ఇద్దామని చెప్పేసి అది అట్లనే ఉంచేసాను. అది పిల్లలు చూసి వాళ్ళ డాడీకి వాళ్ళే తెచ్చినట్లు ఇస్తామా అది ఇదని అంటే సరే ఓకే అని చెప్పేసి అన్నాను. అది అట్లనే వాళ్ళ డాడీకి ఇచ్చారనమాట. అదంతా కూడా వీడియో తీశాను. ఆఫ్టర్ ఫైవ్ మంత్స్ తర్వాత అతని ఇంటికి అంటే మా వారి ఇంటికి వచ్చారనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. మీరు మంచిగా తీసుకొచ్చినప్పుడు మంచిగా ఇవ్వాలి. ఏయ్ చినిగిపోయింది, పోండి ఏంటి పోండి, డాడీకి ఇవ్వండి పోండి. Daddy happy birthday to you, నీ బర్త్డేకి తీసుకొచ్చాను డాడీ అని చెప్పండి.
నీ బాధ నీ బాధలు తీసుకొని వచ్చా. సెట్ చేయి తొందర, మళ్ళీ మేము ఎత్తాం.
అయ్యి ఆహా సెట్ చేయండి, నువ్వు పోయి ఈపో ముందు, నువ్వు ఈపో తర్వాత సెట్ చేయొచ్చు. పోండి ఇయ్యండి పోండి. అవి ఆగు నాన్న, చిన్నగా నాన్న రే,
సరే సరే సరే, ఇది ఇట్రా ఇట్రా ఫోటో ఫోటో నువ్వు ఇట్రా అభి, నువ్వు ఇట్రా షన్ను, నువ్వు ఎడుకు నువ్వు ఎడుకు.
అటు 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 నుంచో అటు నుంచో, ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు ఉండండి రా. చెప్పండి happy birthday daddy, happy
Happy birthday daddy, happy birthday daddy.
ఇదిగో thank you, ముద్దు పెట్టు. నువ్వు ఇటు ఇట్ట ఇట్ట చెప్పాలి, ఇట్ట చెప్పాలి, ఇటు ఇక్కడ చేద్దాం.
ఓపెన్ చెయ్యి.
నేను చేస్తా. ఆ కత్తి
కత్తితో తీయాలని వాడికి వచ్చిన ఆలోచన నీకు రాకపోయా అభిగా చెన్నుగా?
ఆగమ్మా తీద్దాము.
ఏందబ్బాయా తీయడం?
ఏం చేస్తావు?
వచ్చి వచ్చేట.
అత్త కాదు, ఆగు షన్ను.
అయ్యో రామ,
అయ్యో రామ, మనిద్దరం ఓపెన్ చేద్దామా?
అయ్యో రామ, ఈడు వల్ల కాలేదు రా మామ.
మామ వచ్చింది.
పీకడమే
బాధ
చిన్నగరా, ఏంద్రా పీకడం?
ఎందులో పాస్ చేయించావు నువ్వు?
అది నా కావాలని ఆ బాక్స్ ఇవ్వమని చెప్పి అన్నయ్యని, ఏదన్నా బాక్స్ ఇయ్యన్నా అని అన్నాను. చూస్తున్నాడు, అది ఉందిగా అది అన్నా ఓపెన్ చేసేటప్పుడు మంచి ఫీల్ ఉంటది అని అన్నా.
డ్రాయర్ తెచ్చావా ఇది నా కోసం? అయినా డిక్సీ నేను ఆర్డర్ కదా జాకి
డ్రాయర్లు ప్రమోషన్ ఏం చేయట్లే ఇప్పుడు. ఇది చూపి నాన్న బాక్స్ ఏం తీసుకొచ్చాను.
ఇటు తీసేది ఇటు.
Thank you,
Thank you Tania.
Open చేశారు
thank you, love you.
చూడు, చూసి చెప్పు నచ్చిందా?
ఏంటి షర్టా?
నచ్చిందా?
బాగానే ఉంది.
సరిపోయిద్దా? వేసుకొని చూడు ఒకసారి.
వావ్ వావ్,
కిస్ పెట్టండి డాడీకి ఇద్దరు. ఏయ్ తీనానా, డాడీ గిఫ్ట్ తీసుకొస్తే నీకు ఎలా ఉండి దబ్బిగా? కేక్ డాడీ బర్త్డే అయిపోయిందిగా, డాడీ రాలేదుగా అప్పుడు.
కేక్ మనం రేపు తెచ్చుకుందాం కేకు.
ఏయ్ షన్ను ఏంటది?
పడతావమ్మా, దిగు.
మంగు కిందకి.
పడతావు దిగు, పడతావు దిగు,
నువ్వు షన్ను కిందకి దిగు ఫస్ట్, దిగు కిందకి దిగు.
పడతావు దిగమ్మా,
చూడు నిన్ను చూసి మళ్ళీ వాడు ఇరిగిపోతీరా.
పడతావు నానా.
డాడీ షెడ్ చేస్తావా? షెడ్ చెయ్యి మరి.
చూడు వేసుకోను ఒకసారి,
సరిపోయిందిలే.
ఒకసారి వేసుకొని చూడు ఎలా ఉంది.
ఆమె షర్ట్ వేసుకుని చూద్దాం. ఆగమ్మా, అవి దా నువ్వు తెచ్చింది. కొరకమా కొరకమాక
లే నానా,
పడతారు నానా. సరే సరే ఆగండి,
లేగు షన్ను రే లే.
ఆగమ్మా.
అభి ఏం పిచ్చి పట్టింది అభి? ఏయ్ పిచ్చి పట్టిందా? రే చూడు
నిద్ర
అభి, వాడికి వాడికి బండ్ల అందుకనే వాడు
నిద్ర ముద్దు పెట్టేదా? ముద్దు అది తప్పు కదా, అటు చేయకూడదు కదా.
ఇరిగిపోతాయి నాన్న. రే అభి
ఇంకెప్పుడు చేయమ్మా, సరేనా? సరేనా? ఉరి ఉరి ఉరి, ఎందుకు కొరుకుతున్నా?
తన్ని తన్ని పడేస్తా.
తన్ని తన్ని పడతాడట.
ఎవరు నన్నా? ఎందుకు? ఇట్లా
ఏంద్ర ఈ రచ్చంతా?
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు నాకు. నేను పెడతదా ముద్దు?
అభి ఏంది
ఆడుకో, ఎటు చూడు.
అసలు వీడి ఆడన్నా ఆగుతున్నాడా?
అభి నువ్వు బాగలేనుడు అట్లున్నానా?
ఎక్కుతా
ఎవరు మీద?
నీ పైన ఊపిరిగా ఎక్కుతా.
సరే ఎక్కుదుకో, ఎక్కుదుకోలేదా?
ఎక్కుతా ఉప్పు
గట్
ఎందుకు ఆడాడు పెట్టు, ఆడాడన్నా
బొమ్మ
గట్టి కొట్టావా ఏందండి?
చిన్నగానే కొట్టు.
దర్రి ఏం చేస్తున్నా డాడీ? డాడీ డాడీ బీడి తాత
టైట్ అయిందా అయింది?
ఏ పొట్టుగా
తాత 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 తాత
పొట్టిగానే ఉందా? పొట్టిగానే ఉంది.
పొడి
టైట్ కూడా ఉంది, టైట్ కూడా ఉంది.
తాత తాత తాత
ఏయ్ తాత ఏం తాత?
తాత కావాలి.
చాలా ఎక్సెల్ అయితే బాగుండేది కదా.
చిన్న పిల్లోడు
డాడీ
ఏం కాదులే, అన్నయ్య మార్చిస్తా అన్నాడు, ఏం బేకకపోతే
డాడీ
జేబులు కూడా కిందకి వెనక్కి
మరి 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 మరి
ఏడుకుని జేబులు పొట్ట మీద.
ఏం కాదులే, అన్నయ్య నీకు నచ్చింది మార్చిస్తాడులే మళ్ళీ.
మరి మరి ఏం చేస్తున్నావు మరి?
ఎందుకు గిఫ్ట్ ఇచ్చింది మళ్ళీ మార్చి మార్చినా మార్చినా మ్యూజియం మ్యూజియంలో పెట్టినట్టు పెట్టడమే.
ఎందుకు మ్యూజియంలో పెట్టేది? అదే తక్కువ కాస్ట్ అయ్యింది, వెయ్యి రూపాయలు అయితే ఊరికి వచ్చినాయి అయింది. కాకపోతే ఏంటంటే చూడంగానే నచ్చింది ఆ షర్టు.
ఎల్లు చాలు ఇంక నాకు ఎల్లు అసలు.
ఇంక ఎక్సెల్, ఇంక మరీ లూజ్ కావాలంటే డబుల్ ఎక్సెల్.
డాడీ ఇదిగో తొక్కిది. డాడీ డాడీ తొక్కిది.
ఎట్లా
డాడీ తొక్క
ఏది ఏది?
పడుకో.
సో చూసారు కదా, అసలు అనుకోలేదన్నమాట నేను. అంటే మామూలుగా అనుకున్నాను తనకి కొంచెం టైట్ అవుతుందని, కాకపోతే ఆ కలర్లో ఇంకా లేదనమాట. సో ఆల్రెడీ షాప్ వాళ్ళకి నేను చెప్పాను, ఒకవేళ టైట్ అయితే నేను ఎప్పటికైనా సరే నేను దీన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటా అని. వాళ్ళు ఓకే అని చెప్పేశారు. సో ఎక్స్చేంజ్ అయితే చేసేసుకున్నారు నెక్స్ట్ నేను ఇచ్చిన తర్వాత. సో ఇట్లా అయిందనమాట. మా పిల్లలు అయితే చాలా హడావిడి చేశారు కదా. సో ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. వీడియోస్ పోస్ట్ చేయడం కుదరలేదు, ఇప్పటి నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను కంపల్సరీగా. లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కోల్డ్ చేసి ఫీవర్ వచ్చి హెల్త్ అనేది బాగాలేదనమాట. సో అందుకనే వాయిస్ అలా ఉంది. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. Bye bye.